హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి ఉగాది పండుగ సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ ఉగాది పండుగని సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి ఉగాది సందర్భంగా ఆరు రకాల టేస్టీ వంటలతో మీ ముందుకు వస్తున్నాము. ఇవన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి టేస్టీగా ఉన్నాయండి. చాలా ఈజీగా ఈ పండుగ హడావిడిలో ఈజీగా క్విక్గా చేసుకునే రెసిపీస్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇందులో మొదటిగా మామిడికాయ పులిహోర, అలాగే ఆలూ ఫ్రై, పప్పు, రవ్వ కేసరి. దీని టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుందండి. రవ్వ కేసరే కదా తెలిసిందే అని అనుకోవద్దు, వెరైటీగా మా స్టైల్లో చేసాము, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీటితో పాటు ఉగాది పచ్చడి, కజ్జికాయలు కూడా చేసాము. ఆ కజ్జికాయల్లో కూడా పూర్ణం కజ్జికాయలు, కొబ్బరి కజ్జికాయలు ఇలా రెండు రకాలుగా చేసాము. వీటి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఉగాది అనగానే మన తెలుగు వారందరూ కూడా ఉగాది పచ్చడిని వగరు, పులుపు, తీపు, కారం, ఉప్పు ఇలా అన్ని రుచుల కలయికతో చాలా టేస్టీగా చేసుకుంటూ ఉంటాము. మనకు నచ్చినవి వేసుకోవచ్చు. మేమైతే వేప పువ్వు, చింతపండు, బెల్లం, ఉప్పు, కారం, మామిడికాయ తురుము, పచ్చి కొబ్బరి తురుము, జీడిపప్పు, బాదం, కిస్మిస్ వీటన్నిటి కలయికతో ఉగాది పచ్చడిని చేశాము. మరి మీరు ఈ ఉగాదికి ఉగాది పచ్చడిని ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అయితే ఈ పండుగ హడావిడిలో ఈ ఆరు రకాల వంటలు పూర్తి ప్రాసెస్ చూపించలేక కజ్జికాయల రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాము. మరి ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ కజ్జికాయల్లో కూడా రెండు రకాలు చేసామండి. ఒకటేమో పూర్ణం కజ్జికాయలు, మరొకటి కొబ్బరి కజ్జికాయలు. ముందుగా అయితే పూర్ణం కజ్జికాయలు తయారు చేసుకుందాం. అందుకోసం ముందుగా పూర్ణం తయారు చేసుకోవడం కోసం ప్రెషర్ కుక్కర్లో హాఫ్ కేజీ క ప్రెషర్ కుక్కర్లో హాఫ్ కేజీ పచ్చిశనగపప్పు వేసి నీటితో శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని రెండు గంటలు రెండు గంటల పాటు నానబెట్టి ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మరో బౌల్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ని నీటితో శుభ్రంగా వాష్ చేసుకొని ఒక రెండు గంటల పాటు నాననివ్వాలి. ఈ డ్రై ఫ్రూట్స్ నానేలోగా ఒక బౌల్లో ఒక కేజీ మైదా, రెండు వందల యాభై గ్రాముల నెయ్యి వేసి బాగా పిండిని రబ్ బాగా ఈ పిండిని రబ్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా అంటుంటే ముద్దవ్వాలి, అప్పుడే నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయినట్టు.
ఇప్పుడు ఇందులో అర లీటర్ కాచిన పాలని కొన్ని కొన్నిగా వేస్తూ పిండిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మూత పెట్టి ఒక గంట పాటు అలా వదిలేయాలి. ఈ ప్రాసెస్ అంతా చేసుకునేలోగా శనగపప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా ఉడికిన శనగపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులోనే వన్ థర్డ్ కేజీ పంచదార, ఐదారు ఇలాచి, కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసి ఓసారి బాగా కలిపేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూపించిన కన్సిస్టెన్సీలోకి పూర్ణం తయారు చేసుకొని ఒక కప్పు నెయ్యి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసి వీటన్నిటిని బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ పూర్ణం చల్లారేలోగా మనం కొబ్బరి కజ్జికాయల్లోకి స్టఫింగ్ తయారు చేసుకుందాం. అందుకోసం ఒక ప్లేట్లో రెండు వందల యాభై గ్రాముల కోకోనట్ పౌడర్, కొన్ని డ్రై ఫ్రూట్స్, ఒక కప్పు షుగర్, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక స్పూన్ బ్లాక్ కిస్మిస్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు నెయ్యి వేసి హీట్ అయ్యాక మిక్స్ చేసి ఉంచిన కోకోనట్ మిశ్రమంని వేసి బాగా ఈ నెయ్యి అంతా పట్టే విధంగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా రంగు మారేంత వరకు బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, కొబ్బరి కజ్జికాయల్లోకి స్టఫింగ్ తయారైపోయింది. ఇంకా ఇప్పుడు కజ్జికాయలు తయారు చేసుకోవడం కోసం ముందుగా నానబెట్టుకున్న పిండిని తీసుకొని ఇలా మళ్ళీ ఓసారి బాగా ప్రెస్ చేసేసుకొని ఇందులో కొద్దిగా పిండిని పక్కన పెట్టేసి సిలిండ్రికల్ షేప్లో బాగా రోల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఈక్వల్ సైజులో పిండి ఉండల్ని కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న పిండి ఉండని ఒక్కొక్కటి తీసుకొని చూపించిన విధంగా షీట్స్ రోల్ చేసుకోవాలి. ఇలా ఈ సైజ్ మందంలో షీట్స్ని రోల్ చేసుకొని ఈ కజ్జికాయని నేను కొబ్బరితో స్టఫ్ చేస్తున్నాను. అందుకోసం ఇందులో కొబ్బరి స్టఫింగ్ని పెట్టి చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకొని బాగా ప్రెస్ చేసేసుకోవాలి. ఈ ఎడ్జ్ అంతా బాగా ఇలా బాగా స్టఫింగ్ బయటికి రాకుండా నీట్గా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కటర్తో ఎడ్జ్ని నీట్గా కట్ చేసేసుకొని ఇలా చూపించిన విధంగా ఇలా చూపించిన విధంగా ఫింగర్స్తో ఫోల్డ్ చేస్తూ కజ్జికాయల్ని అల్లుకోవాలి. చూడండి, షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. ఈ విధంగా కజ్జికాయలు అల్లుకోవాలి. ఒకవేళ మీరు కజ్జికాయలు అల్లుకోవడం రాకపోతే ఈ ప్రాసెస్ చూసి ట్రై చేయండి. లేదు అంటే కజ్జికాయలు మౌల్డ్ ఉంటుంది కదా, అందులో కూడా చేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుని సెకండ్ది మేము పూర్ణంతో స్టఫ్ చేసి చేస్తున్నాము. దీన్ని కూడా సేమ్ ఇందాక ఎలా అయితే చేసామో అదే విధంగా షీట్ని రోల్ చేసుకొని పూర్ణంతో స్టఫ్ చేసేసి ఫోల్డ్ చేసుకుని కజ్జికాయలు అల్లుకోవాలి.
ఇలాగే మిగతా వాటన్నింటినీ కూడా స్టఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో అరేంజ్ చేసేసాము. మరోవైపు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని, ఈ కజ్జికాయలకి ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ స్టేజ్లో ఆయిల్ హీట్ అయ్యాక కజ్జికాయల్ని ఒక్కోటి వేస్తూ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఇవి కాస్త పొంగి పైకి తేలేంత వరకు వెయిట్ చేసి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా కజ్జికాయలన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాం. చూడండి, కలర్ఫుల్గా లోపల స్వీట్ అండ్ టేస్టీ స్టఫింగ్తో సూపర్గా ఉన్నాయండి. పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతున్నాయి. మేమైతే ఈ ఉగాదిని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. మరి మీరందరూ కూడా ఈ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో అన్నది మాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మన వంటలు చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ పండుగ హడావిడిలో ప్రతి రెసిపీ యొక్క పూర్తి తయారీ విధానం చూపించలేకపోయాము. కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, మీకోసం తప్పనిసరిగా పూర్తి రెసిపీస్ని చేసి చూపిస్తాము. మరి ఈ టేస్టీ అండ్ క్రిస్పీ కజ్జికాయల రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, కిటకిట తలుపులు కిటారి తలుపులు వేసినా తీసినా చప్పుడే కావు, ఏమిటవి? దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు కామెంట్ బాక్స్లో అడగండి, రిప్లై ఇస్తాము. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన V M designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.